బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేరు కామేశ్వరరావు మాట్లాడుతూ బ్రాహ్మణులని అతి కిరాతకంగా మోసం చేసింది చంద్రబాబు నాయుడు. ఒక్కనాడు గానీ ఒక కౌన్సిలర్ సీటు గానీ ఏ సీటు కూడా మాకు ఇవ్వలేదు. జగన్తోనే బ్రాహ్మణ జాతి అభివృద్ధి సాధ్యం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కామేశ్వరరావు, వెల్హాల మధుసూదన్ శర్మ, చాల్వాపురం శ్రీకాంత్ ఇతరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని బ్రాహ్మణులందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ పార్టీలో ఉన్నటువంటి బ్రాహ్మణులతో సమావేశాలు నిర్వహించి మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్న అంశాలను మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేరు కామ మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు మధుసూదన్ శర్మ గారిని, డైరెక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులతో పత్రికా విలేకరుల సమావేశము నిర్వహించడం జరుగుతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్రంలో బ్రాహ్మణులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదిగారన్నది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. గత ప్రభుత్వంలో నలభై ఏళ్ల చరిత్ర, మేము నలభై ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్నాం అన్న ప్రభుత్వాలు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ బ్రాహ్మణ సామాజిక వర్గాలని అణగదొక్కినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ గ్లాస్ పార్టీ కానీ, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ కానీ, వీళ్ళంతా కూటములంతా కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలికి ఈసారి ఇది పాతాళానికి వెళ్ళిపోతారని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో బ్రాహ్మణులను నలభై ఏళ్ళు మేము పార్టీ వచ్చిందని చెప్తూనే వచ్చిన వెంటనే కరణీకరణ తీసేశారు. రాష్ట్రంలో కరణాలు బజార్లో పడ్డారు. దాదాపు హార్ట్ అటాక్తో హార్ట్ అటాక్తో కానీ మరియు ఆత్మహత్యలు కానీ చేసుకున్న బ్రాహ్మణులు ఇరవై ఐదు మంది ముప్పై మంది ఉన్నారు. వయోపరిమితి తగ్గించిన వెంటనే ప్రభుత్వం వస్తూనే దాంట్లో వయోపరిమితి తగ్గిస్తూనే రెండు రెండేళ్లు లాస్ట్కు చాలా మంది బ్రాహ్మణులు ఆత్మహత్యలు చేసుకుని గుండెపోటుతో మరణించిన వాళ్ళు పది ఇరవై మంది ఉన్నారు. రాజకీయంగా ఇంకా రాజకీయంగా అసలు రాష్ట్రంలో ఏ ఒక్క సీటు కూడా, కౌన్సిలర్ సీటు కూడా ఇవ్వని పార్టీ కానీ పంతొమ్మిదిలో కానీ ఇప్పుడు ఇరవై నాలుగులో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు నాలుగు సీట్లు ఇచ్చి బ్రాహ్మణులను గౌరవించింది. అదేవిధంగా రాష్ట్రంలో కౌన్సిలర్లు ఇప్పుడు పద్దెనిమిది మంది కౌన్సిలర్లు ఇక్కడ వెల్లాల మన మధుసూదన్ శర్మ గారి సతీమణి గారితో పాటు పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది రాష్ట్రంలో కౌన్సిలర్లు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ కార్పొరేషన్లో హస్తకళలు అయితేనేమి, పోలీస్ కార్పొరేషన్ వెల్ఫేర్ కార్పొరేషన్ అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, ఏదైనా కార్పొరేషన్లో ఐదు మంది ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా ఐదు మంది రాష్ట్రంలో ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నారు. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బ్రాహ్మణులను పైకి తీసుకొచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నారు. ఇటువంటివన్నీ చేసినటువంటి మనము జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి.
రాష్ట్రంలో బ్రాహ్మణులందరినీ ఇంకా అభివృద్ధి వైపు నడిపించాలి అన్న ఉద్దేశంతోనే ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు మేము రాష్ట్రమంతా కర్నూలు నుంచి స్టార్ట్ చేసి శ్రీకాకుళం వరకు రోజు ఒక్కొక్క జిల్లా మేము యాత్ర చేసుకుంటూ పోయి బ్రాహ్మణులందరినీ సమన్వయం చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు జనసేన కానీ టీడీపీ కానీ పార్టీ వస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దంటున్నారు, మరి గ్రామ సచివాలయాలు రద్దంటున్నారు, రైతు భరోసా కేంద్రాలు రద్దంటున్నారు, ఇంటింటికి పెన్షన్ రద్దంటున్నారు, ఇంటింటికి రేషన్ రద్దంటున్నారు, నాడు నేడు రద్దు, అమ్మఒడి రద్దు, ఫీజు రియంబర్స్మెంట్ రద్దు. ఫీజు రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్తోనే బ్రాహ్మణుల అభ్యున్నతి. విదేశీ విద్య మన కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పారు, విదేశీ విద్యతో దాదాపు ఏడు వందల ఇరవై కోట్లు ఇచ్చారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు వందల కోట్లు అని చెప్పి దాదాపు రెండు వందల ఇరవై కోట్లతోనే ఖాళీ చేసి బ్రాహ్మణులను బజారుకి ఇచ్చిన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం. అదేవిధంగా అప్పట్లో ఈ యొక్క ప్రభుత్వం అందరూ కూడా బ్రాహ్మణులు చాలా మంది ఒకరు ఇద్దరు కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఓన్లీ బ్రాహ్మణుడు చీఫ్ సెక్రటరీగా ఉండబట్టి ఆయన మాత్రమే ప్రోద్బలాలు ఆయన కొంచెం ఫోర్స్ పెట్టాడు కాబట్టి తీసుకురావడం జరిగింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం దానంతట దాన్ని ఇవ్వలేదు అన్నది రాష్ట్ర బ్రాహ్మణులు అందరూ కూడా తెలుసుకోవాలి అనేది ఒకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇన్ని మనకు ముందుకు వచ్చినటువంటి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అర్చకులకు చేసినటివి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకు జీవో నంబర్ సెవెంటీ సిక్స్ అయితేనేమి, వంశపారంపర హక్కులు అయితేనేమి, అదేవిధంగా మన పురోహితుడు వాళ్ళకు ఇది లేకుండా రిటైర్మెంట్ లేకుండా ఒంటిలో శక్తి ఉన్నంత వరకు పురో మన పౌరోహిత్యాన్ని కానీ అర్చకత్వం కానీ చేసుకోవాలన్నది మన కరోనా టైంలో పురోహితులకు అర్చకులకు కూడా ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నది అనేది రాష్ట్ర బ్రాహ్మణులందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా ఆదోనిలో సంఘంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా చాలా ఎప్పుడు కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారితో వెనుకబడి ఉంటారు. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక బ్రాహ్మణులు అంటేనే వారి కుటుంబం కుటుంబం పైనుంచి అన్నదమ్ములంతా కూడా మన బ్రాహ్మణులు విధేయులు, బ్రాహ్మణులు అంటే గౌరవం ఇస్తారు. కాబట్టి అటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి మనం అండగా ఉంటూ సాయి ప్రసాద్ రెడ్డి గారిని మరొకసారి ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా చేసుకోవాలి. అదేవిధంగా బివై రామయ్య గారిని ఎంపీగా చేసుకోవాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. బివై రామయ్య గారిని పార్లమెంటు సభ్యులుగా చేసుకోవాలని చెప్పి మీ అందరికీ సహృదయంగా బ్రాహ్మణులందరినీ కోరుకుంటూ why not one seventy five అన్నట్టు ముఖ్యమంత్రి నిదాన వారి యొక్క ఆలోచన విధానంగా మన అందరూ కూడా బ్రాహ్మణులు సపోర్ట్ చేసి వారికి అందరూ కూడా అన్న మన వెన్ను వెంటుగా ఉండాలి. మీ అందరి ఆశీర్వాదాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, బివై రామయ్య గారికి, ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి గారికి, రాష్ట్ర బ్రాహ్మణులు ఇక్కడ ఆదోని బ్రాహ్మణులు అందరూ కూడా ఆశీర్వదించి వారికి ఓటు వేసి వేయించి ఫ్యాన్ గుర్తుకు గెలిపించాలని మిమ్మల్ని అందరినీ సహృదయంగా కోరుకుంటున్నాను. జై జగన్.